నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రోడ్డులో దర్శిని హోటల్ పక్కన వైష్ణవి ఎంటర్ప్రైజెస్ ఎలక్ట్రానిక్ అండ్ హోమ్ నీడ్స్ షాప్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా ప్రొపరేటర్ విష్ణు మాట్లాడుతూ, తమ షాప్ వైష్ణవి ఎంటర్ప్రైజెస్లో అన్ని రకాల ఎలక్ట్రానిక్ అండ్ హోమ్ నీడ్స్ అతి తక్కువ ధరలో నాణ్యమైన వస్తువులు లభిస్తాయని తెలిపారు. ఈ అవకాశాన్ని గజ్వేల్ మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
NK video.
కొత్తగా వైష్ణవి ఎంటర్ప్రైజ్ ప్రారంభిస్తున్నా. రేపు జనవరి 31కు మంచి ఆఫర్లు ఉన్నాయి. నాణ్యమైన ధరలకు నేను మంచి ఐటమ్స్ ఉన్నాయి. మన దగ్గర మిక్సీలు, గ్రైండర్స్, ఏసీలు, వాషింగ్ మిషన్ ఇవన్నీ మంచి ఆఫర్లో ఉన్నాయి. అతి తక్కువ ధరలో మనం ఇవ్వడానికి రేపు ఆఫర్ ఉంది. అందరూ కస్టమర్లు వచ్చి మా షాపును విజిట్ చేసి వెళ్ళగలరని కోరుతున్నాం. బి అవైలబుల్ ఉన్నాయి. బజాజ్, TVS, IDFC, HDB all finance available ఉన్నాయి. మన వైష్ణవి ఎంటర్ప్రైజ్ దర్శిని హోటల్ పక్క పొంటి చాలా తక్కువ రేట్లో, మంచి కస్టమర్ బెనిఫిట్ రేట్లో మనం ఇవ్వనీకి స్టోర్ ఓపెన్ చేసినాం. కస్టమర్కి బెనిఫిట్ చేయడానికి అది మన వైష్ణవి ఎంటర్ప్రైజ్ ఎప్పుడు ఉంటుంది, అవైలబుల్లో ఉంటుంది.